ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్ అప్రమత్తమైంది. పాకిస్తాన్తో సరిహద్దులున్న రాష్ట్రాల్లోని మొత్తం ఇరవై ఒకటికి పైగా విమానాశ్రయాలు మూసివేసింది. ఏ తరహా పరిస్థితి ఎదురైనా దీటుగా బదులిచ్చేందుకు భద్రతా చర్యలు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. రాజస్థాన్లో వెయ్యి డెబ్బై కిలోమీటర్ల మేరకున్న పాక్ సరిహద్దును సీల్ చేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేశారు. భారత వాయుసేన కూడా పూర్తి అప్రమత్తంగా ఉంది. మే పదో తేదీ వరకు జోధ్పూర్, బికనీర్, కిషన్ఘర్ విమానాశ్రయాలను మూసివేశారు. గగనతలంలో యుద్ధ విమానాల గస్తీ కాస్తున్నాయి. ఆపరేషన్ సిందూర్ తర్వాత ఉత్తర భారత్లోని చాలా నగరాల్లో హై అలర్ట్ విధించారు. భద్రతా చర్యలో భాగంగా మే పది వరకు ఉత్తర, వాయవ్య రాష్ట్రాల్లోని ఇరవై ఒకటికి పైగా విమానాశ్రయాలు మూసివేయాలని కేంద్రం ఆదేశించింది. తదుపరి నోటీసులు ఇచ్చే వరకు ఎలాంటి రాకపోకలు ఉండకూడదని స్పష్టం చేసింది. ఇందులో భాగంగా అమృత్సర్ విమానాశ్రయాన్ని మూసివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. పంజాబ్ అంతటా హై అలర్ట్ ఉందని, బహిరంగ ప్రదేశాల్లో జనాలు గుమికూడకూడదని సూచించారు. భద్రతా చర్యల్లో భాగంగా పోలీస్ అధికారులకు అన్ని రకాల సెలవులు రద్దు చేసినట్టు తెలిపారు. పంజాబ్ సరిహద్దుల్లోని ఆరు జిల్లాల్లో పాఠశాలలు మూసివేశారు. పాకిస్తాన్తో ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్ల సరిహద్దున్న పంజాబ్ ప్రాంతాల్లో భద్రతను మరింత పెంచారు. ఆ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న పోలీసులకు, పరిపాలనా అధికారులకు సెలవులు రద్దు చేశారు. జమ్మూ కాశ్మీర్లో నేడు కూడా పాకిస్తాన్ దళాలు శతఘ్ని గుండ్లను కాలుస్తున్నాయి. పౌర నివాసాలే లక్ష్యంగా పాక్ సైన్యం కాల్పులు జరుపుతోంది. పాకిస్తాన్ కాల్పులకు సైన్యం ధీటుగా బదులిస్తోంది. మంగళవారం రాత్రి పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్పై ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత్ విరుచుకుపడింది. సరిహద్దు కావల వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఎనభై మంది ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంది.